ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలను చేస్తూ ఇండస్ట్రీలు డెవలప్ చేయాలని ఎంతో ప్రయత్నాలు చేస్తూ ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సింగపూర్ పర్యటనలు చేస్తుంటే ఇక్కడ జగ్గయ్యపేట నియోజకవర్గంలో మాత్రం అలాంటి పరిస్థితులు ఏమీ లేని దాఖలాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ గవర్నమెంట్ అధికారులు వాళ్ళ ధనదాహానికి, లంచగొండితనానికి ఇక్కడికి రావాల్సిన ఇండస్ట్రీలను కూడా రాకుండా చేసే పరిస్థితులు ఏర్పడ్డాయి. అలాంటి పరిస్థితులపై ఉదయం వచ్చిన కథనాలకు వెంటనే స్థానిక ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ గారు స్పందించారు. మా పారామౌంట్ కంపెనీకి రావటం, పారామౌంట్ అధినేతతో మాట్లాడటం, ఇక్కడ ఇండస్ట్రీలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తామని వాగ్దానం ఇవ్వడం జరిగింది. ఎవరైతే గవర్నమెంట్ అధికారులు ఈ విధంగా లంచాలకి ప్రలోభపడి అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారో వారందరికీ కూడా సరైన బుద్ధి త్వరలోనే చెప్తామని వారు హామీ ఇవ్వడం జరిగింది.
నమస్కారం, జయం న్యూస్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వార్తలు. జగ్గయ్యపేట స్పందించిన ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ గారు. జగ్గయ్యపేటలో ఉదయం నుంచి సోషల్ మీడియాలో వచ్చిన కథనాలపై ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ స్పందించారు. పారామౌంట్ ఇండస్ట్రీస్ ఎక్స్టెన్షన్ సమస్యలపై అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. ఇండస్ట్రీలపై ఎవరు ఇబ్బంది పెడితే వారిపై శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. బాధితులకు తక్షణ న్యాయం చేస్తామని తెలిపారు. ఇబ్బంది పెట్టిన అధికారులపై నిజ నిర్ధారణ చేసి తగిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. నియోజకవర్గంలో ఇండస్ట్రీలు ఏర్పాటు చేసేందుకు పూర్తి ప్రభుత్వ సహకారం అందిస్తామని తెలిపారు. తన తరపున కూడా సంపూర్ణ సహకారం ఉంటుందని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.